పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలు రాజ్ శాఖం రాష్ట ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ది శాఖ మంత్రివర్యులు శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాలలో పెద్ద ఎత్తున మౌలిక వసతుల కల్పనకు శ్రీకారం చుట్టడం జరిగింది గ్రామాల్లో జరిగే అభివృద్ది పనుల్లో మరింత పారదర్శకత ప్రజల్లో జవాబుదారీతనం పెంపొందించే లక్ష్యంతో గత ఏడాది ఆగస్టు ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డును సృష్టించింది మన కూటమి ప్రభుత్వం ఈ గ్రామ సభలలో గుర్తించిన దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల విలువైన ముప్పై వేల పనులకు అంకురార్పణ చేసేందుకు గత ఏడాది అక్టోబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు అన్ని గ్రామ పంచాయతీల్లో పల్లె పండుగ పల్లె వారోత్సవాలు పంచాయతీ వారోత్సవాలను నిర్వహించి పెద్ద ఎత్తున భూమి పూజా కార్యక్రమాలు నిర్వహించింది రాష్ట్ర